ధన్వంతరి స్వరూపులైనటువంటి శ్రోతలందరికీ స్వాగతం. ఇవాళ వనస్పతి వైభవంలో భాగంగా ఒక తీగ జాతికి చెందినటువంటి ఒక వృక్షాన్ని మీకు చూపించబోతున్నాను. ఇది ఆయుర్వేదంలో బహు విశిష్టత కలిగినటువంటి తీగ అన్నమాట. ఏంటంటే సహజంగా పెద్ద వృక్షం ఉంటే ఆ వృక్షానికి అల్లుకొని ఉండేటువంటి తీగ జాతికి చెందింది. దీన్ని శ్రీలత అని, అమృతలత అని, అమృతవల్లి అని, తిప్పతీగ అని ఇట్లా అనేక నామాలు ఉన్నాయి. తెలుగులో ఏంటంటే దీన్ని తిప్పతీగ అంటారు. సంస్కృతంలోకి వచ్చేసరికి గుడూచి, అమృత అనే పేర్లు దీనికి పెట్టడం జరిగిందన్నమాట. ఈ వృక్షం ఇట్లా తీగ జాతికి చెందినటువంటిది. ఇట్లా పెద్ద కాడగా ఉంటుంది. భూసారాన్ని బట్టి ఈ కాడ బాగా ఊరుతుంది. ఆకులు కూడా చాలా పెద్ద పెద్దవిగా వస్తాయి. ఈ కాడకు, తీగకు, వేరుకు అన్ని ఔషధ గుణాలు ఉన్నాయన్నమాట. మరీ ముఖ్యంగా ఏంటంటే కాడకు, వేరుకు విశిష్టమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఆకుకు స్వల్పంగా ఉంటాయి. ఇవి కూడా ఔషధ గుణాలు దీంట్లో కూడా ఉన్నాయి. అయితే కొద్ది వీటితో పోలిస్తే అది కొంచెం స్వల్పం. ఆకులు ఏంటంటే ఇట్లా పెద్ద పెద్దవిగా వస్తాయి. ఈ పెద్ద పెద్దగా ఉన్న ఆకులు ఇలా ఇలా అవుతాయి అన్నమాట. బాగా పెరిగే కొద్దీ బాగా పెద్దగా తయారవుతాయి. వీటిలో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. వాడచ్చు. వీటిని కూడా ఔషధాల్లో వాడుతుంటారు. ఈ కాడ వచ్చేసరికి మనకు బాగా దళసరిగా తయారవుతుంది. లోపల ఇలా విరిస్తే తెల్లగా ఉంటుంది. ఈ తెల్లగా ఉన్న దీన్ని తీగలు బాగా బాగా పీచు ఉంటుంది దీంట్లో. అంత తొందరగా ఇది నలగదు, చాలా గట్టిగా ఉంటుంది. ఇట్లా పీచు పీచుగా ఉండటం జరుగుతుందన్నమాట. ఈ తెల్లగా ఉన్న దీన్ని ఏంటంటే దీని నుంచి మనం ఎక్కువ వేరులో ఉండేది ఇంకా ఎక్కువ ఉంటుంది. దీంట్లో కాడలో కూడా కొంచెం ఉంటుంది. దీన్ని బాగా దంచి నీళ్ళల్లో కనుక నానబెట్టేటైతే అందులో నుంచి ఒక తెల్లని స్టార్చి కిందకు దిగుతుంది. దాన్ని ఏమంటారంటే గుడూచి సత్వం అంటారు. ఆ సత్వానికి విశేషమైనటువంటి ఔషధ గుణం ఉన్నది. అవి అనేక రోగాల్లో ఆ సత్వం బాగా ఉపయోగపడుతుంది. ఆ సత్వాన్ని మనం తీసుకున్నట్టయితే శారీరక వేడిని బాగా కంట్రోల్ చేయటానికి, చర్మరోగాలు, శ్వాస సంబంధమైన వ్యాధులు, కామెర్లు, అజీర్ణ సమస్యలు, ఇట్లా అనేక వాటిల్లో అది బహుముఖంగా వాడుకోవచ్చు. దాన్ని తిప్పసత్తు అంటారు తెలుగులో. ఇంగ్లీష్లో సంస్కృతంలోకి వచ్చేసరికి గుడూచి సత్వ, ఇంగ్లీష్లో గులై సత్వ అంటారు.
అది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఎక్కువ వేరులో బాగా ఉంటుంది, ఈ కాడలో కూడా ఉంటుంది. కాడలతో పోలిస్తే వేరులో ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంకా ఆకు తిప్పతీగ ఆకులను వచ్చేసరికి ఏంటంటే ఇట్లా తమలపాకులు మాదిరి ఉంటాయి. వీటిని చక్కగా తీసుకొని పచ్చగా ఉన్న ఆకులను షేడ్ డ్రై అంటారు, అంటే నీడను ఎండించాలి, డైరెక్ట్ సన్లైట్లో ఎండించకూడదు. అంటే ఆకులు ఎండినా కూడా పచ్చగా గలగలలాడుతూ రావాలి. ఆ వచ్చిన ఆకులను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కరివేపాకులను కూడా తెచ్చుకొని మనం పెనం మీద వేడి చేయొచ్చు. వేడి చేసి అయినా ఎండించుకోవచ్చు, లేదా ఎండబెట్టైనా అవి కూడా ఇలాగే అయినా కూడా ఎండించవచ్చు. ఆ ఎండించిన కరివేపాకులు, ఈ తిప్పతీగ ఆకులు రెండు సమానంగా తీసుకొని మిక్సీ పట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. దాంట్లో ధనియాలు, జీలకర్ర, వాము, ఇంకా పసుపు ఇట్లా కలుపుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని కూడా దానిలో కలుపుకొని ఉప్పు కానీ సైంధవ లవణం కానీ రెండిట్లో ఏదైనా సరే కలుపుకోవచ్చు. కలుపుకొని అన్నంలో మొట్టమొదటి ముద్దలో ఇది కానీ కలుపుకొని తినేట్టయితే అజీర్ణ సమస్యలన్నింటికి చాలా చక్కగా పనిచేస్తుంది, ఆకలి పుట్టిస్తుంది, ఎంత అన్నం తిన్నా శుభ్రంగా అరిగిపోతుంది, చక్కగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇది మంచి యోగంగా మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. అట్లాగే తిప్పతీగ కాడను, ఇట్లా ఉన్న కాడను తెచ్చుకోవాలి. ఇది మంచి బలానికి ఉపయోగపడే ఔషధం, మంచి శారీరక సమస్యలన్నింటినీ బాగా పనిచేస్తుంది. దీన్ని ఏం చేయాలంటే ముందు పచ్చిదాన్ని తెచ్చి బాగా దంచి రోకట్లో కానీ సన్నికల్లో కానీ వేసి 2 నుంచి 3 స్పూన్ల దాకా రసాన్ని తీసుకోవాలి. ఆ రసాన్ని పాలల్లో తేనె కలిపి కనుక తాగేటట్టయితే మంచి శారీరక సమస్యలను తగ్గించి బలాన్ని కలిగింపజేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ పచ్చిది మనకు అన్ని వేళలా దొరకదు కాబట్టి ఏం చేయాలి, ఎట్లాగో అనే దాని గురించి ఇంకొక యోగాన్ని నేను చెప్తాను. ఈ యోగమైనా కూడా అలాగే పనిచేస్తుంది. మంచి శారీరక శక్తిని కలిగించడానికి ఈ యోగం కూడా ఉపయోగపడుతుంది. ఏంటంటే ఇది ఎండినటువంటి తిప్పతీగ ముక్కలను తీసుకొని బాగా మిక్సీలో వేసి బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఆ పొడిని ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక ద్రాక్ష పండ్లు, ఈ పొడి ఎంత తీసుకుంటామో అంతలో సగం ద్రాక్ష పళ్ళను తెచ్చి రోకట్లో మెత్తగా దంచేటైతే అవి మెత్తగా నలుగుతాయి. దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసేసి చక్కగా ఆ ద్రాక్ష పళ్ళు దంచినటువంటి గుజ్జు తీసుకోవాలి. బెల్లం దానికి కూడా సమానంగా తీసుకోవాలి. అలాగే నెయ్యి, ఇవి నాలుగు కలిపేసేసి చక్కగా మిక్సీ పట్టేసుకున్నట్టయితే మెత్తగా మనకు అన్నీ కలిసిపోయి చక్కగా మనకి పేస్ట్ లాగా వచ్చేస్తుంది. దాన్ని హల్వా అంటారు. తెలుగు ఆయుర్వేదంలోకి వచ్చేసరికి దాన్నే లేహ్యం అంటారు. ఆ హల్వాగా ఉన్నటువంటి దాన్ని చక్కగా తీసుకొని ఒక జార్లో పెట్టుకొని రోజు ఒక స్పూన్ నుంచి 2 స్పూన్లు దాకా తీసుకున్నట్టయితే చక్కని శారీరక శక్తి పెరుగుతుంది, పిల్లల ఎదుగుదలకు ఉపయోగపడుతుంది, శారీరక సమస్యలు అన్నీ తీరుతాయి, ఆకలి పుట్టిస్తుంది. శరీరంలో రక్తలేమి ఉన్న వాళ్ళకు మరీ ముఖ్యంగా ఏంటంటే ఇది మంచి ఔషధంగా ఉంటుంది. స్త్రీలకు అనేక వచ్చే ఇబ్బందులు అన్నింటిలో కూడా ఇది చక్కగా వాడుకోవచ్చు. ఇట్లా అనేక రకాల వ్యాధులకు ఏ వ్యాధులు ఉన్న వాళ్ళైనా సరే ఇది రోజు తీసుకునేటట్టయితే ఆ వేసుకునే మందులన్నింటికీ చక్కగా ఉపయోగంగా ఉంటాయి అన్నమాట. ఇట్లా బలాన్ని కలిగించే ఔషధంగా ఈ తిప్పతీగను మనం ఉపయోగించుకోవచ్చు. ఇంక మూడో దానికి వచ్చేసరికి ఈ తిప్పతీగ ఇందాక చెప్పినటువంటి విధంగా ఈ లోపల వచ్చే స్టార్చ్, వైట్ స్టార్చ్ వస్తుందని చెప్పాను కదా, అది తిప్పసత్తు అంటారు. ఆ తిప్పసత్తు ఒక స్పూను, కర్పూర శిలాజిత్ అని చెప్పని మనకి ఇది మనం తయారు చేసుకునేది కాదు, ఎవరికి వాళ్ళు మంచి కంపెనీ తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఆ కర్పూర శిలాజిత్ అనేది ఒక స్పూన్ తీసుకుంటే ఈ తిప్ప సత్తు ఒక స్పూన్ తీసుకోవాలి. ఇవి రెండింటిని కనుక మజ్జిగలో కానీ లేదా నీళ్ళు వేసుకొని పంచదారతో కానీ కలిపి తీసుకునేట్టయితే ఎండాకాలంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వేడిని, శారీరక వేడిని బాగా కంట్రోల్ చేస్తుంది. అట్లాగే ఈ మూత్రాశయ సంబంధ వ్యాధులన్నింటిలో కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా శరీరంలో దప్పిక ఉండి ఇబ్బంది పడుతూ ఉండటం, ఎండలకు ఇబ్బంది పడుతూ ఉండటం, సన్ స్ట్రోక్ వల్ల ఇబ్బంది కలగటం, ఇట్లాంటి వాటన్నింటికి కూడా బాగా ఉపయోగపడుతుంది. శరీర శీతలత్వాన్ని తీసుకురావటానికి ఈ యోగం బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే ఇప్పుడు ఈ తిప్పతీగ కాడను మనం ఎండబెట్టి సన్న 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 ముక్కలుగా చేసుకోవాలి. ఆ చేసుకున్న ముక్కల్లో కొంచెం అల్లం కలిపి మరిగించి, ఆ మరిగించిన నీళ్ళను వడపోసుకొని దాంట్లో కొత్తిమీర, నిమ్మరసం, తేనె ఇట్లా కలుపుకొని మనం టీగా తాగేటట్టయితే అది కూడా శారీరక వేడిని తగ్గించడానికి, ఆకలిని పుట్టించడానికి, అజీర్ణ సమస్యలన్నిటికి కూడా అది ఉపయోగపడుతుంది. అట్లాగే మానసిక ఒత్తిడి ఉన్న వాళ్ళల్లో ఈ తిప్పతీగ చాలా అద్భుతమైన గుణాన్ని కలిగింపజేస్తుంది. బీపీని కంట్రోల్ చేయడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. దీనికి ఒక యోగం ఉంది, దానికి సరస్వతి ఆకు అని చెప్పని దొరుకుతుంది. అది మనం ప్రయత్నం చేసి తెచ్చుకోవాలి. ఆ సరస్వతి ఆకు పొడి, ఈ తిప్పతీగ పొడి, అతిమధురం, అశ్వగంధ చూర్ణం, ఇవన్నీ కూడా మనకి జాగ్రత్తగా సేకరించుకోగలిగిన వాళ్ళు సేకరించుకోవటం, చేసుకొని వాళ్ళకు వాళ్ళే చేసుకోవటం, లేదా మంచి కంపెనీలు ఏమన్నా చూసి ఈ నాలుగు తెచ్చుకొని కలుపుకొని దానిలో కొంచెం తేనెను కలిపి కనుక పొద్దున పూట తీసుకున్నట్టయితే మానసిక ఒత్తిడి అన్నింటికీ ఇది అద్భుతమైన యోగంగా ఉపయోగపడుతుంది. అట్లాగే తిప్పతీగ జాండిస్, లివర్ సంబంధమైన వ్యాధులు, లివర్ సిరోసిస్ ఇట్లాంటి వ్యాధుల్లో కూడా అద్భుతంగా పనిచేస్తుంది. దానికి ఏంటంటే గుంటకరాకు అంటాం, భృంగరాజ అని. ఆ గుంటకరాకు పొడి, ఈ తిప్పతీగ పొడి, అట్లాగే త్రిఫల, త్రికటు, ఇవి నాలుగింటిని కలుపుకొని తీసుకునేటట్టయితే దీంట్లో కొంచెం పసుపు కూడా కలుపుకోవచ్చు. కలుపుకొని వాడుకునే పసుపు కూడా లివర్ సంబంధమైన వ్యాధుల్లో పనిచేస్తుంది. దానికి పసుపు, తిప్పతీగ పొడి, గుంటకరాకు పొడి, త్రిఫల, త్రికటు ఇవన్నీ కలుపుకొని చక్కగా నీళ్లలో కనుక కలిపి తాగేటట్టయితే జాండిస్ వ్యాధికి, లేకపోతే ఇంకా హెపటైటిస్ ఏ, బి ఇట్లా ఉన్న వాళ్ళలో లివర్ సంబంధమైన వ్యాధులన్నింటిలో కూడా ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అట్లాగే తిప్పతీగను వెయిట్ లాస్ ట్రీట్మెంట్లో కూడా చాలా బాగా వాడతారు. దానికి కూడా బాగా పనిచేస్తుంది. దానికి ఏంటంటే కొంచెం మిరియాలు తెచ్చుకోవాలి. ఆ మిరియాలను పొడి చేసి ఈ తిప్పతీగ పొడి ఒక స్పూన్ తీసుకున్నట్టయితే ఒక పావు నుంచి అర స్పూన్ మిరియాల పొడి కలిపి తీసుకునేటట్టయితే శరీరం స్థౌల్యం, ఎక్కువ వెయిట్ తోటి ఇబ్బంది పడుతూ ఉండటం, హార్ట్ డిజార్డర్స్ లేదన్నా ఉండటం, వాటన్నింటిలో కూడా ఈ తిప్పతీగ మిరియాలు కలిపి తీసుకుంటే బాగా పనిచేస్తుంది అన్నమాట. నేను చూపించేది ఇది ఆముదం మొక్క. ఈ ఆముదం మొక్క యొక్క వేరును తీసుకోవాలి. ఈ వేరు మటుకే తీసుకోవాలి. బాగా పెద్ద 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 మొక్కల్లో బాగా పెద్దగా చక్కగా అంతంత లావు వేరు కూడా వస్తుంది. అదైనా తీసుకోవచ్చు, లేదా ఆముదం గింజలైనా తీసుకోవచ్చు. ఈ ఆముదం వేరు, ఈ తిప్పతీగ ముక్కలు, సొంటి, ఆముదం వేరు, తిప్పతీగ ముక్కలు, సొంటి, ఇవి మూడింటిని కలిపి నీళ్ళల్లో బాగా మరిగించి ఆ మరిగించిన నీళ్లను వడపోసుకొని కొంచెం తేనె కానీ ఉప్పు కానీ కలుపుకొని తీసుకున్నట్టయితే శరీరంలో ఉన్న వాత వ్యాధులన్నింటికీ ఉపయోగపడుతుంది. ఆర్థరైటిస్ డిజార్డర్స్ అంటారు, ఆర్థరైటిస్ అంటారు, నొప్పులు ఉండటం, వాతం వల్ల ఇబ్బంది పడుతూ ఉండటం, నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఇట్లా శరీరంలో నొప్పులతోటి ఇబ్బంది పడే వాళ్ళందరికీ ఇది బాగా ఉపయోగపడుతుంది. దీనికి ఏమేం కావాలంటే ముందు తిప్పతీగ ఇట్లాంటి కాడను తీసుకొని బాగా ముక్కలు ముక్కలుగా చేసి చిన్న చిన్నగా ఆ తిప్పతీగ ముక్కలు, ఈ ఆముదం వేరు, తర్వాత సొంటి, ఇవి మూడు కలిపి నీళ్ళల్లో మరిగించాలి. ఆ మరిగించిన నీళ్లను వడపోసుకొని కొంచెం తేనె, ఉప్పు కలిపి తాగేటైతే శరీరంలో ఉన్న వాత వ్యాధులన్నింటికీ బాగా పనిచేస్తుంది, నొప్పులన్నీ బాగా తగ్గుతాయి. అట్లాగే శ్వాస సంబంధమైన వ్యాధులు, లంగ్స్లో ఏదైనా ఇబ్బంది ఉండటం, అలాంటి వాటిల్లో ఒక యోగం ఉంది. ఆ యోగం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దానికి ఏం చేయాలి అంటే ముందు లవంగాలు, జాజికాయలు, తర్వాత పిప్పళ్ళు, మిరియాలు, సొంటి ఇవి తీసుకోవాలి. ఇవి తీసుకొని ఈ తిప్పతీగను ఎండబెట్టి పొడి చేయాలి. ఈ ఎండబెట్టి పొడి చేసినటువంటి తిప్పతీగ, ఇందాక చెప్పినటువంటి జాజికాయలు, లవంగాలు, సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, ఇవి వీటన్నింటినీ చక్కగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఆ పొడి చేసుకున్న పొడికి 2 రెట్లు ఈ తిప్పతీగ పొడిని కలపాలి. తిప్పతీగ పొడిని కలిపి ఒక జార్లో పెట్టుకోవాలి. పెట్టుకొని పొద్దున పూట లేవంగానే ఒక గ్లాస్ పాలల్లో పంచదార, ఈ పొడి కలుపుకొని బాగా చక్కగా కలుపుకొని పొద్దున పూట కనుక తాగేటైతే శ్వాస సంబంధమైన వ్యాధులన్నీ చక్కగా కంట్రోల్ అవుతాయి. ఎందుకంటే కొంతమందిలో బాగా దగ్గు విపరీతంగా వచ్చి ఫ్లమ్ కట్ కాక విపరీతంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళలో ముందు తాగంగానే ముందు ఫ్లమ్ కట్ అయిపోయి చక్కగా ముందు ట్రాక్ క్లియర్ అవుతుంది, బ్రీతింగ్ కొంచెం ఫ్రీ అవుతుంది. ఆయాసంతో ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. రాత్రిపూట చాలామంది పిల్లి కూతలతోటి మరీ ముఖ్యంగా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళలో కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇట్లా తిప్పతీగను అనేక యోగాల్లో అనేక విధాలుగా వాడచ్చు. అత్యంత శక్తివంతమైనటువంటి మూలిక కాబట్టి ఇలా ఉన్న యోగాలను నాకు అనుభవంలో నేను చేసినటువంటి ప్రాక్టీస్లో నేను నా అనుభవంలో ఉన్నవి మీకు వివరించి చెప్పాను. ఇంకా చాలా యోగాలు ఉన్నాయి, వాటిని పరిశీలించి జాగ్రత్తగా వాడుకోమని చెప్పడం జరుగుతుంది.